హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి భూదాన్ పోచంపల్లి మండలం కాప్రాయపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ సర్పంచ్ మనతో ఉన్నారు. ప్రస్తుతానికి గతంలో సర్పంచ్గా గెలిచడం జరిగింది. అప్పుడు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, మొన్న పది సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉండి ఇక్కడ ఉన్న కార్యకర్తలకు కానీ పార్టీకి కానీ ఎలాంటి సేవలు చేసిండో అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సేవలు ఏ విధంగా ఉన్నాయి? గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఎట్లాంటి సేవలు అందించారు సార్ ప్రజలకి?
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఏమి గ్రామ ప్రజలకు ఏం సేవ చేయడానికి కూడా అవకాశం కలగలేదు మాకు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏదున్నా కానీ ఏ గవర్నమెంట్ ఏ అభివృద్ధి పనులు కూడా చేయలేదు. ఉన్న సర్పంచులు టీఆర్ఎస్ వాళ్ళు ఉండి కూడా చేయలేకపోయారు వాళ్ళు.
ఎందుకు అంటే అట్లా అవకాశాలు ఎందుకు కల్పించలేదు? నిధులు రాకనా ఎందుకు సార్? అప్పుడు
నిధులు వచ్చినాయో రాలేదో తెలియదు కానీ మొత్తం మీద ఏ పనులు కూడా ఎక్కడ ఉన్న గొంగలి అక్కడనే అన్న అన్న మాదిరిగా ఉన్నది. అప్పుడు పది సంవత్సరాలు అదే విధంగా ఉన్నది.
సార్, ఇది పూ అంటే భూదాన్ పోచంపల్లి మండలానికి కూతవేడి దూరం ఉంది సార్, కొద్ది దూరం ఉంటుంది ఇక్కడ నుండి. అయినా కూడా గ్రామం డెవలప్మెంట్ లేదు.
లేదు,
ఎందుకు? లోపం ఎక్కడ జరిగిందంటారు?
అది మండల నాయకులది కావచ్చు, లేకపోతే గ్రామ టీఆర్ఎస్ వాళ్ళ నిర్లక్ష్యం కావచ్చు.
సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
మేమున్నప్పుడు గ్రామంలో ఫస్ట్ ఒక సీసీ రోడ్డు కూడా లేకుండే. ఫస్ట్ మేము వచ్చినాక సీసీ రోడ్లు స్టార్ట్ చేసినాం. అంతకుముందు మొత్తం ఊళ్ళో మొత్తం మట్టి రోడ్లే, సీసీ రోడ్లు వేయించినాం. తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నేను అప్పుడు టూ థౌజండ్ సిక్స్లో సర్పంచ్ని. అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా అప్పుడు నా పీరియడ్లోనే వచ్చినాయి. గ్రామంలో ఎనభై ఎనభై ఇండ్లు కట్టించినాం అప్పుడు. అప్పటి నుండి ఇప్పటిదానికి మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు అనేటివి లేవు. అవి వాటర్ ఫిల్టర్ కానీ ఆ రోజు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు సీసీ రోడ్లు, వాటర్ ట్యాంకులు ఇటువంటివి ఊళ్ళో ఏ ఇబ్బందులు లేకుండా మౌలిక వసతులు మొత్తం కల్పించినాం ఆ రోజు.
అంటే గతంలో మొన్నటి వరకు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు కూడా ఏం రాలేవా సార్? ఇక్కడ డబుల్ బెడ్రూమ్ అని, దళిత బంధు, బీసీ బంధు ఇవి ఉన్నాయి కదా.
ఏవి అటువంటివి ఏవి రాలేదు. మాటలకే అవి అయినాయి కానీ ఊళ్ళో ఎవరికి కూడా ఇవి అందలేదు. డబుల్ బెడ్రూమ్లు అనేటివి ఎక్కడ లేవు. బీసీ బంధులు, దళిత బంధువులు అనేటివి ఉన్నాయి కానీ అవి ఊళ్ళో ఎవరికి కూడా రాలేదు. అవి మాటల వరకే అవి. ఎప్పుడు ఊళ్ళో ఎవరు ఏ లబ్ధిదారుని కూడా పొందలేదు ఎవరికి కూడా.
అంటే ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నేతలు మా ఎమ్మెల్యే గారు ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు, అయినా ఓడిపోయిండని చెప్పేసి అంటున్నారు సార్. పైళ్ల శేఖర్ రెడ్డి ఓడిపోవడానికి కారణం ఏంటంటే, మరి నిజంగా ఎందుకు ఓడిపోయింది సార్ అతను?
అతను ఓడిపోవడానికి కారణము అవినీతి ఆరోపణలు అంటూ పెద్ద నాకైతే తెలియదు ఆయన ఏం చేసిండు అనేది. కానీ గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు వాళ్ళ అరాచకాలను బట్టి శేఖర్ రెడ్డి ఓడిపోయిండని నేను అనుకుంటున్నా.
అంటే కార్యకర్తలు కూడా కొంత కారణం అని అంటారు.
కార్యకర్తలు అంటే టీఆర్ఎస్ కార్యకర్తలు మొత్తం వాళ్ళదే, వాళ్ళతోటి ఇప్పుడు కూడా వాళ్ళు ఏదో అరాచకాలు చేయబోతుంటారు కానీ ఇంకా కూడా వాళ్ళు మానలేదు.
టీఆర్ఎస్ కార్యకర్తలు. ఉమ్. ఉమ్.
కాకపోతే ఇప్పుడు కొద్దిగా సెట్ అవుతున్నారు వాళ్ళు.
ఉమ్. సార్, మొన్నటి వరకు ఉన్న సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది సార్ ఇక్కడ?
ఇక అది చెప్పాలంటే చాలా ఘోరంగా ఉన్నది అది. ఇక ప్రజలను ఇబ్బంది పెట్టడము, మా పార్టీ అనడము, పోలీస్ కేసులు బుక్ చేయడము, ఎన్నో ఇబ్బందులకు గురి చేసిండు మమ్మల్ని.
ఉమ్. ఉమ్.
నా మీద కూడా కేసులు బుక్ చేయించాడు.
ఉమ్.
ఏమన్నా అంటే పోలీస్ స్టేషన్లోకి పోతే కూడా మీరు టీఆర్ఎస్ కాదంట కదా, మీరు కాంగ్రెస్ అంట కానీ ఎస్ఐ అనేది మమ్మల్ని.
ఉమ్. ఉమ్.
అంత ఏకపక్షంగా పోయారు వాళ్ళు.
ఉమ్.
ఊళ్ళో ప్రతి ఒక్కరిని వాళ్లకు కాంగ్రెస్ అనేటోళ్ళని మాత్రం చాలా ఇబ్బందులు పెట్టారు కేసులతోటి, భయంతో.
ఉమ్.
ఎస్సీ ఎస్టీ కేసులు కానీ ఇవి రౌడీ షీటర్లు కూడా బుక్ చేయించారు.
ఉమ్.
అంత అరాచకం చేశారు.
ఉమ్. సార్, ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇక్కడ ఎట్లా అమలు అవుతున్నాయి సార్?
ఆరు గ్యారంటీలు మంచిగా అమలవుతున్నాయి.
ఉమ్.
ఇప్పుడు రేషన్ కార్డులు మాత్రం పది సంవత్సరాల నుండి ఇయ్యని రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి ఇప్పించినాం.
ఉమ్.
యాడింగ్ కానీ కొత్త పెళ్ళి అయిన వాళ్ళ పిల్లలని అది దాంతోపాటు కొత్త రేషన్ కార్డులు కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అందరికి ఇప్పించినాం.
ఉమ్.
అవి మంచిగా అమలవుతున్నాయి.
ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి సార్? ఎంతమంది అర్హులు ఉన్నారు?
ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు అంటే ఇంకా అర్హులు అంటే చాలామంది ఉన్నారు కానీ ప్రస్తుతానికి ఒక ముప్పై ఎనిమిది మొదటి విడతల ఎల్ వన్లో ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఆల్రెడీ అందరు కూడా స్టార్ట్ అయినాయి.
ఉమ్. ఉమ్.
బిల్లులు కూడా కంప్లీట్గా పడుతున్నాయి.
సరే, ఈ ముప్పై మందిలో అంతా అనర్హులంట, అర్హులు కాదు వాళ్లకు అంటే అన్ని విధాలుగా క్వాలిఫై కాని వాళ్ళకి ఇచ్చిరని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజల టాక్ ఎంతవరకు వాస్తవం?
లేదు లేదు, అటువంటిది ఏం జరగలేదు. మా విలేజ్లో మాత్రం టీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఇచ్చినాం మేము.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా ఒక నాలుగైదు టీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఇండ్లు ఇచ్చినాం. మిగతా వాళ్ళు అందరూ అర్హులే. టీఆర్ఎస్ వాళ్ళు కూడా అర్హులే, వాళ్ళు కూడా అనర్హులు అని అంటలేము, వాళ్ళు కూడా అర్హులకే ఇచ్చినాం వాళ్ళకు కూడా.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ విడతలో కూడా ఇంకా చాలామందికి ఇచ్చేస్తున్నది టీఆర్ఎస్ వాళ్ళు కానీ అది ఏ పార్టీ కానీ ఖచ్చితంగా అర్హులకి ఇస్తున్నాం.
ఉమ్. సార్, ఇక్కడ కుంభం అనిల్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటున్నాడా? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు గెలిచిన కానించి ఇప్పటికీ?
ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇప్పుడు సర్పంచ్ లేక కొద్దిగా సర్పంచులు పోయి మనము పోయి అడిగితే ఇంకా చాలా వస్తాయి కానీ అడగకున్నా కానీ ఏది అడిగినా కానీ మేము పోయి అడిగితే మాత్రం కాదనకుంటే ఇస్తున్నాడు.
ఉమ్.
అట్లేం లేదు. ఏదైనా వాటర్ ఫిల్టర్ కూడా మొన్ననే ఇచ్చాడు,
ఉమ్.
ఒకటి పెద్దది మంచి ఫిల్టరే, వాటర్ ఫిల్టర్ కూడా ఇచ్చిండు.
ఉమ్.
రోడ్లు కూడా శాంక్షన్ అయినాయి. మళ్ళీ ఇప్పుడున్న ఇరవై ముప్పై లక్షలతోటి మళ్ళీ సీసీ రోడ్లు డ్రైనేజీలు కూడా మొన్ననే ఓపెనింగ్ చేసిపోయిండు.
ఉమ్.
అవి అవుతున్నాయి మంచిగా.
సార్, ఈ ఊరికి అంటే చెరువు ఉందని తెలిసింది సార్, దానికి కొంచెం భూమి కూడా కబ్జాలకు గురైందని చెప్పేసి అంటున్నారు ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు, అది వాస్తవం అంటారా?
అవును, చెరువు అంటే ఆ పక్క పొంటి వాళ్ళు ఎఫ్టీఎల్లో ఉండొచ్చు.
ఉమ్.
ఎఫ్టీఎల్ అంటే వాళ్ళు ఫుల్ ట్యాంక్ లెవెల్ కదా, ఆ వాటర్ వచ్చినప్పుడు మునిగిపోతుంటుంది, వాటర్ లేనప్పుడు వాళ్ళు సాగు చేసుకుంటున్నారు.
ఉమ్. సాగు చేసుకుంటారు.
ఇక కబ్జాలంటూ అవి ఏం కొత్తగా ఏం చేసుకోలేదు, ఎఫ్టీఎల్లో ఉన్నాయి
ఉమ్. అంటే పంటలు పండించుకుంటున్నారు అంతే.
అంతే, పంటలు పండించుకుంటున్నారు.
ఉహు.
నీళ్ళు ఉన్నప్పుడు చెరువు ఫిషర్ డిపార్ట్మెంట్ వాళ్ళు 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 ఉంటున్నది, ఎండిపోయినప్పుడు నీళ్ళు తగ్గినప్పుడు వీళ్ళకు రైతులకే, అట్లేం లేదు.
ఉమ్. సార్ ఇప్పుడు రుణమాఫీ కానోళ్ళు చాలామంది ఉన్నారని తెలుసు సార్, వాళ్ళకు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు జరుగుతుంది ప్రజలు అడుగుతున్నారు.
అంటే రెండు లక్షల వరకు అయితే అయినాయి ఆల్రెడీ, అందరికీ అయినాయి.
ఉమ్.
అంత పెద్ద రైతులు మా తాన తక్కువ మంది ఉన్నారు. రెండు లక్షల వాళ్ళు కాకపోతే ఒక ఐదు ఆరు మంది ఉండొచ్చు మా విలేజ్లో.
ఉమ్.
ఒక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా అమౌంట్ పైన పే చేసిర్రు, పైన ఉన్న అమౌంట్ ఇది కూడా అవుతుంది అంటున్నారు. అయితే కావచ్చు కూడా అవుతుంది అని గవర్నమెంట్ అయితే చెప్తున్నారు. అవుతుంది అనే దాని మీదనే ఉన్నాం మేమైతే నమ్మకంతో.
సార్ ఈ ఉచిత బస్సును ప్రవేశపెట్టింది సార్ గవర్నమెంట్. ఉచిత బస్సు ఇక్కడ ఎంతమంది వినియోగించుకుంటున్నారు, మహిళలకు ఎలా ఉపయోగపడుతుంది సార్?
చాలా ఉపయోగపడుతుంది అది. మహిళలు ప్రతి ఒక్కరు అందులో పోయిన వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. కాకపోతే కొద్దిమంది పడిరాని వాళ్ళతోటో ఏదో చేస్తున్నారు అనేది మేము అనుకుంటున్నాము. అది బంద్ బంద్ చేయాలని వీళ్ళే అంటున్నారు.
ఉమ్.
అది బంద్ చేస్తే ఇంకా వ్యతిరేకత వస్తుంది. అది కంటిన్యూ చేసేయడమే మంచిదని మేము అనుకుంటున్నాం.
ఉమ్. సార్ గత ప్రభుత్వంలో ధరణి వ్యవస్థను తీసుకురావడం జరిగింది సార్, ధరణి పోర్టల్ తీసుకొచ్చింది ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం.
అవును,
మరి దాన్ని ఇప్పుడు మీరు భూభారతి మార్చింది ఈ గవర్నమెంట్, దాని ద్వారా రైతులకు న్యాయం జరుగుతుంది అంటారా?
న్యాయం జరుగుతుంది. మొన్ననే రెవెన్యూ సదస్సు కూడా పెట్టిర్రు ఈ మధ్యనే.
ఉమ్.
దాని అందులో ఒక పది పదిహేను పరిష్కారం అయినాయి. ఇంకా కూడా కొన్ని ఇప్పుడు మన సాదా బైనామా అని అంటున్నారు కదా, దాంతో కూడా ఇంకా చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. దీంతో ధరణి భూభారతి తోటి
ఉమ్.
చాలా మేలు జరుగుతుందని మేము
సార్ ఇక్కడ మీరు అంటే కీలక నాయకులని తెలుస్తుంది సార్, ఈ విలేజ్లలో మొత్తం కూడా కోతులు కుక్కల బెడత బాగుందంటున్నారు ప్రజలు.
అవును
మా దృష్టికి ఫస్ట్ సమస్యని దాన్ని తీసుకొస్తున్నారు సార్.
అవును.
మరి గత ప్రభుత్వాలు కూడా విఫలమైనవి నిర్మూలనల విషయంలో, మరి మీరేమన్నా చేసి ప్రజల నుంచి వాటి బెడత నుంచి ప్రజల్ని కాపాడే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళారా?
ఇక కుక్కలు అంటే అది కామన్గా అన్ని విలేజ్లలో ఉన్నాయి. అవి అప్పుడప్పుడు వ్యాక్సిన్ వేసి అవి చంపే చంపేస్తున్నారు.
ఉమ్.
ఇక కోతులు ఏదైతే అది ఎట్లా పరిష్కారం అవుతుందో కూడా మాకు అర్థమవుతలేదు. కోతులు అంటే చాలా ఉన్నాయి. అవి ఇంట్లో కనీసము ఇంట్లో డోర్ తీసి పెడితే కూడా వచ్చి ఇక సామాన్లు ఎత్తుకపోవడం కాకుండా ఏమన్నా బెదిరిస్తే కారవడానికి కూడా జరుగుతున్నది.
అవును. ఉమ్.
ఇక అది మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మరి అన్ని విలేజ్లలో ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా చేస్తాం. కాకపోతే ఊళ్ళో వాళ్ళం చేయాలా, గ్రామ పంచాయతీ నుంచి చేయాలా, లేకపోతే ఎమ్మెల్యే దృష్టికి చేయాలా అనేది అది ఆలోచన చేస్తాం మేము.
సార్ అట్లనే ఈ బెల్ట్ షాపులు కూడా సార్, అది కూతవేడు దూరంలో మండల హెడ్ క్వార్టర్ ఉన్నప్పటికీ కూడా విలేజ్లలో బెల్ట్ షాపులు బాగా నడుస్తున్నాయి.
అవును,
వాటి ద్వారా కూడా యువత మొత్తం వాళ్ళు తాగడానికి బానిసలు అవుతున్నారని చెప్పేసి అంటున్నారు. మరి దానిపైన ఎమ్మెల్యే గారు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే ఈ మునుగోడులో రాజగోపాల్ రెడ్డి చేసిన విధంగా చేయమని మేము కూడా అడిగినాము.
అవును.
అంటే ఆయన చేస్తానని స్పందించండి మంచిగానే.
ఉమ్.
అటువంటి చేయాలనే ఉన్నది. బెల్ట్ షాపులతోటి అసలు యువత మొత్తం చెడిపోతున్నారు. ఆరు గంటలకి ఐదు గంటలు ఆరు గంటల నుంచే స్టార్ట్ చేస్తున్నారు.
అవును. ఉమ్.
అది బంద్ చేయాలని మేము కూడా అనుకుంటున్నాం. కానీ అది ఒకవేళ ఎమ్మెల్యే గారి కాన్స్టిట్యున్సీ మొత్తం బాగా చేస్తే బంద్ చేస్తే బాగానే ఉంటుంది. కాకపోతే మా విలేజ్ కూడా చేయాలని మేము అనుకుంటున్నాం. కాకపోతే గ్రామ పంచాయతీ వచ్చినాక, గ్రామ పంచాయతీ ఏర్పడ్డాక మేము మొత్తం టోటల్గా బంద్ చేయాలనేది మేము అనుకుంటున్నాం.
సరే, ఈ బీసీ వర్గీకరణ పైన నలభై రెండు శాతం రిజర్వేషను అయితేనే ఎన్నికలకు ముందుకు పోదాం అనేది గవర్నమెంట్ కాన్సెప్ట్. మరి ఇంకెప్పుడు ఎన్నికలు జరుగుతాయి, ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు ఎన్నికల కోసం.
అవును,
దానిపైన మీ ప్రభుత్వం ఏం చెప్పబోతుంది?
అది బీసీ నలభై రెండు శాతం అయినాకనే అని అంటున్నారు. కానీ మొన్న పీసీసీ కూడా ప్రెసిడెంట్ కూడా అదే అన్నాడు. కానీ అది కరెక్ట్ కాదేమో అని మేము అనుకుంటున్నాం.
ఉమ్.
అది ఎంత తొందరగా చేస్తే అంత బాగుంటుంది, మంచిగా ఉన్నది. ప్రభుత్వానికి కూడా అంత బ్యాడ్ నేమ్ ఏం లేదు.
ఉమ్.
ఈ సన్న బియ్యము, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళతో పాటు ఈ పథకాలు అన్నీ అమలు అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు చేస్తే అనుకూలంగానే ఉంటుంది. అసలు గవర్నమెంట్ ఎందుకు చేస్తలేదు కూడా మేము మాకు కూడా అర్థమవుతలేదు. చేయిస్తేనే బాగుంటుంది.
ఉమ్.
అది అమలు అయ్యే కంటే ముందు చేయడమే బెస్ట్.
ఉమ్. సార్, ఈ బాగా రైతులకు యూరియా కొరత బాగుంది సార్. ఎక్కడ కూడా అసలు గోదాముల దగ్గర లైన్లు కట్టడం జరుగుతుంది, గ్రోమూర్ల దగ్గర కూడా. మరి వాళ్ళ సమస్య పరిష్కారం ఎప్పుడవుతుంది?
అది మాకు అయితే మూసీ బెల్టు, మాకు ఎరువులు ఎక్కువ అవసరం ఉండవు, కొద్ది కొద్దిగానే అవసరం ఉంటాయి.
ఉమ్.
మొత్తం ఎరువులు యూరియా వేయరు, వాడం తక్కువ వాడతాం.
ఉమ్.
అట్లా కాకపోతే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ యూరియా దొరుకుతున్నది కాబట్టి ఇక్కడ తీసుకొని వేరే వాళ్ళకు వాళ్ళ చుట్టాలకు కానీ వాళ్ళ బంధువులు ఉంటారు కదా బయట పత్తి చేనులకు దానికి దీనికి, ఇక్కడ తీసుకొని అక్కడ సప్లై చేయడానికి లైన్ కడుతున్నారు.
ఉహు.
కానీ మాకు ఎక్కడ కొరత లేదు, మాకైతే మా మండలం మాత్రం కొరత లేదు, అందుతున్నది మాకు.
ఉమ్. ఉమ్. అంటే సరైన సమయానికి అందుతుంది. ఉహు. సార్, రైతులు ఏ విధంగా ఉన్నారు ఈ ప్రభుత్వంలో?
రైతులు హ్యాపీగానే ఉన్నారు, అట్లా ఏం లేదు.
ఉమ్.
రైతు బంధు పడ్డది కాబట్టి మొన్న రైతు బంధు తోటి కొద్దిగా నర్వస్ ఉండిండి, ఇప్పుడు మంచి హ్యాపీగానే ఉన్నారు, అట్లేం లేదు.
ఉమ్. సార్, ఇక్కడి నుంచే మూసీ కాలువ పోద్దని తెలిసింది సార్. మరి మూసీ సుందరీకరణ చేసే ఆలోచనలు ఉన్నాయంటారా?
అవును, అది చేస్తే బెటర్ అది.
ఉమ్.
ఎందుకంటే ఆ మూసి చాలా అలా వాటర్లో మేము మాకు కూడా ఉన్నది పొలం, నాకు కూడా ఒక ఐదు ఆరు ఎకరాలు మూసీలో అలా దిగి కాలువ అట్లా పొలంలోకి దిగాలంటే కూడా దిగలేకపోతున్నాం మేము.
ఉమ్.
దాని మీద సీఎం గారు కూడా వచ్చారు, ఇక్కడ వచ్చారు కదా భీమలింగం ఎమ్మెల్యే గారు చాలా కృషి చేస్తున్నారు దాని మీద.
అవునవునవును. ఉమ్.
అది అయితే బాగుంటుంది, అది తొందరగా చేయాలని కూడా మేమందరం మా మూసీ బెల్ట్ వాళ్ళం అందరం ఆశిస్తున్నాం.
ఉమ్. సార్, ఇక్కడ చాలా వరకు ఏంటంటే యువత మొత్తం కూడా డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు. సెంటరు దగ్గర ఉంది, అయినా కూడా ఇక్కడ ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు అంటున్నారు.
అవును అవును.
మరి ఆ యువతకు ఏం చేస్తారా ఇవ్వదలుచుకున్నారు సార్ మీరు?
ప్రభుత్వము ఎందుకు పట్టించుకోవడం లేదు? ప్రభుత్వం సీఎం గారు అయితే ప్రతిసారి డ్రగ్స్ గురించే మాట్లాడుతున్నాడు.
ఉమ్.
ఈ పోలీసు వాళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చి విలేజ్లో కూడా తిరిగిపోతున్నారు.
ఉమ్.
కాకపోతే అది ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుందో ఎక్కడ అవుతుందో అది మాకు అంత దాని గురించి తెలియదు. కానీ ఇక విలేజ్లో అటువంటివి ఏం లేవు మా విలేజ్లో మాత్రం.
ఉమ్. సార్, గత ప్రభుత్వాలు భూదాన్ పోచంపల్లి అంటే ఫేమస్, దేశంలోనే నెంబర్ వన్ ఒక స్థానంలో ఉంటుంది.
అవును.
అంటే మరి అట్లాంటి మండలాన్ని గత ప్రభుత్వంలో ఉన్న స్థానిక అంటే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి ఎంత మేరకు అభివృ- అభివృద్ధి చేసిండు? ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
అంటే గతం కంటే ఈసారి ఇంకా ప్ర భూదాన్ పోచంపల్లి అంటే మాత్రం ఎక్కువ ప్రపంచంలో కూడా తెలిసే విధంగా ఈ వాళ్ళు ఉన్నారు కదా, ఎవరు చేనేత వాళ్ళది, ఇప్పుడు ఈ మన వీళ్ళు ఉన్నారు కదా, ఎవరు ప్రపంచ వాళ్ళు ఎవరు అంటారు వాళ్ళని, ప
చేనేత.
ప్రపంచ అందగత్తె. అందగత్తె.
అందగత్తెలు,
వీళ్ళ ప్రపంచ సుందరి.
సుందరి వాళ్ళ వాళ్ళు వాళ్ళని కూడా తీసుకొచ్చి మంచిగా బాగా పేరు ప్రఖ్యాతలు గాంచేటట్టుగా ప్రపంచం మొత్తం తెలిసేటట్టు కూడా చేసిండు.
సుందరి మునులు.
అదే కాకుండా రోడ్లు కూడా మంచిగా అవుతున్నాయి. పోచంపల్లి పర్యాటక కేంద్రంగా మాత్రం బాగా డెవలప్ చెందుతుంది.
సార్, అది మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత డెవలప్మెంట్ లేదు అనేది ఒక ప్రజల నుంచి వస్తున్న వాదన. ఇప్పుడు మరి మీరు అధికారంలోకి వచ్చారు, దాన్ని మరి మీరు ఎలా డెవలప్ చేయబోతుంది?
మున్సిపాలిటీ అంటే ఇప్పుడు టౌన్ మాత్రం బెటర్ బాగానే ఉంది. కాకపోతే విలేజ్లు కలిపారు కదా కొన్ని విలేజ్లు, అంటే ముక్తాపూరు, రేవన్పల్లి వాళ్ళు మాత్రం వాళ్ళ దాంట్లో చాలా వ్యతిరేకత ఉన్నది. అది మా గ్రామ పంచాయతీ ఉంటేనే బాగుండే అనే దాని మీద వాళ్ళు అక్కడ ప్రజలు మాత్రం వాళ్ళు అనుకుంటున్నారు. ఈ మున్సిపాలిటీ అయినాక కొద్దిగా డెవలప్మెంట్ లేదు మాకు అనే దాని మీద వాళ్ళకు ఉన్నది. ఇక వాళ్ళ విలేజ్ వాళ్ళు వాళ్ళ అంటే గత ప్రభుత్వం చేసింది అది. అది ఇక ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు, ప్రభుత్వానికి కూడా సంబంధం లేదు. అది మార్చితే బాగానే ఉంటుంది వాళ్ళకు కూడా.
సార్, ఇక్కడ నిరుద్యోగులకి ఉపాధి కల్పన ఏ విధంగా దొరుకుతుంది సార్?
నిరుద్యోగుల కంటే పెద్దగా ఏం కంపెనీలు అవి ఇవి ఏమీ లేవు. ఇక ఏమున్నా ప్రైవేట్ కంపెనీలల్లో రెండు మూడు వందలకు కలిసిపోయేది అంతేగాని వేరే ఉపాధి కల్పన ఏమాత్రం ఏం లేదు నిరుద్యోగులకు.
సార్, విద్య వైద్యం ఏ విధంగా అందుతుంది ఇక్కడ?
విద్య అంటూ అది ఇక మామూలుగా స్కూల్, గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి కానీ అవి స్ట్రెంత్ మొత్తం తగ్గిపోతున్నది. అది ఎంత మోటివేట్ చేసినా కానీ టీచర్లు కూడా పాపం వాళ్ళు కూడా విలేజ్లో తిరుగుతూనే ఉంటారు, వాళ్ళతో పాటు మేము కూడా తిరుగుతూనే ఉంటాం. ఎంత చెప్పినా కానీ తల్లిదండ్రులు మాత్రం వినడం లేదు. వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు.
సార్, ప్రభుత్వం అంటే అధిష్టానం గుర్తించి మీకు సర్పంచ్గా పోటీ చేసే అవకాశాలు కల్పిస్తే మీ ప్రణాళిక ఏమి ఉండబోతుంది? మీరు పోటీలో ఉంటారా?
ఖచ్చితంగా పోటీలో ఉంటాం మేము.
మీకు ఎవరు ప్రత్యేక అంటే మీ పోటీ ఎవరు?
ప్రత్యర్థి అంటూ ఇప్పుడు ఎవరు ఏం మాకు ఏం తెలియదు, ఎవరు ఏం వేరే పార్టీలలో అంత ఆసక్తి కూడా చూపించడం లేదు దానికి.
అంటే మీ ప్రణాళిక ఏముండబోతుంది సార్?
మేము గతంలో చేసినాం కాబట్టి మాకు ఈ ఊరు డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా నిధులు తేవాలి, ఎమ్మెల్యే గారితో ఏ విధంగా తేవాలి, ఎంపీ గారితో ఏ విధంగా తేవాలి అనేది మాకు అనుభవం ఉన్నది కాబట్టి తీసి ప్రతి ఒక్క సమస్య పరిష్కారం చేయడానికి మేము ఉన్నాం.
సార్, ఇక్కడ గెలిచిన తర్వాత కూడా అంత ప్రజలకు అందుబాటులో ఉండకుండా ఎక్కడ పోచంపల్లిలో లేకపోతే హైదరాబాద్లో నుండి వారానికి ఒకసారి రావటం జరుగుతుందని నాయకులు, అట్లాంటి నాయకులు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారని చెప్పేసి అంటున్నారు. మరి మళ్ళీ అదే రిపీట్ అవుతుంది అంటారా ఇక్కడ?
లేదు, మేమైతే అప్పుడు సర్పంచ్ గెలిచినప్పుడు ఊర్లోనే, ఈ అప్పటి నుండి ఇప్పటికీ ఊర్లోనే ఉంటున్నాము. ప్రజలకు సర్పంచ్గా ఉన్నా లేకున్నా ఈ పది పదిహేను సంవత్సరాల నుండి కూడా నేను ప్రజలకు అందుబాటులో ఉంటున్నా. ప్రతి ఒక్క ఏ సబ్ ఏ పౌరునికి కానీ ఏ ప్రజలకు ఎవరికి ఏమి ఇబ్బందులు వచ్చినా కానీ ఏదైనా ఫస్ట్ వచ్చేది నా దగ్గరికే వస్తారు. నేను ప్రతిపక్షంలో ఉన్నా కానీ సర్పంచ్గా లేకున్నా కానీ నా కాడికి వస్తారు, పరిష్కారం అవుతుంది అనే దాని మీద. దాంతో వాళ్ళకి ఏది సంబంధించినా కానీ ఏది ఉన్నా కానీ నేను పోయి వాళ్ళకి సాల్వ్ చేస్తా. ఎమ్మెల్యే గారితో కానీ లేకపోతే మండల ఆఫీసులో కానీ రెవెన్యూకి సంబంధించింది కానీ ఏదైనా కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను న్యాయం చేస్తున్నా.
సార్, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మిమ్మల్ని పార్టీ మారమని ఒత్తిళ్ళు వచ్చిందని చెప్పేసి అంటున్నారు, అది వాస్తవమేనా?
చాలాసార్లు వచ్చినాయి, కానీ నేను అటువంటి దానికి ఏం
అంటే పదవులు కూడా ఏం ఆశించలేరు?
లేదు. పదవులు ఇస్తామన్నారు, పార్టీకి రమ్మన్నారు, ఎన్నో ప్రెషర్ చేశారు నన్ను వాళ్ళు. కానీ నేను అటువంటిది నేను ఒకసారి పార్టీ నేను ఫస్ట్ టీడీపీలో ఉండింటి, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు నేను కాంగ్రెస్లోకి వచ్చిన. ఇక అప్పటి నుండి నేను కాంగ్రెస్. కాకపోతే అప్పటి నుండి నన్ను టీఆర్ఎస్ వాళ్ళు కూడా చాలా ప్రెషర్ చేశారు, నేను రానని చెప్పిన.
సార్, ఓటు అంటే చాలా విలువైంది. అంటే ఒక ఒక పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఒక బాలికకైనా బాలుడికైనా పవిత్రమైన ఓటు అది.
అవును
దాన్ని ఎన్నికలు వచ్చినాయంటే బాగా అమ్ముకోవటం జరుగుతుంది ఓటు, ఇది మద్యానికి కానీ మందుకు కానీ.
అవును,
ఆ వ్యవస్థ లేకుండా ఓటర్లు చైతన్యం రావాలంటే మీరేం చెప్తారు?
అది ఇక కామన్గా అది ఏం చెప్తూనే ఉంటాం కానీ అది చేసే విధానం <laughs> జరుగుతున్నది అది అంతే. కాకపోతే నేనేం చెప్తున్నానంటే ఈసారి జనానికి పబ్లిక్ అప్పుడే చెప్పేస్తున్నా, డబ్బులు ఇవ్వను, డబ్బులు మాత్రం మంచి ముచ్చటే లేదు, ఎవరు ఖర్చు పెట్టకుండా నేను గెలుస్తా, ఓటు వేయండి మీకు అభివృద్ధి చేసి చూపిస్తా అని నేను జన పబ్లిక్ మోటివేట్ చేస్తున్నా అప్పటికే. అంటే సరే అది బాగుంటుంది అనే దాని మీద జనం కూడా కొద్దిగా అయ్యిండ్రు. కానీ ఆ టైం వచ్చినప్పుడు అది
డబ్బు తీసుకోకుండా నిలదీసి అడగవచ్చు కదా సార్ ఎవరినైనా.
అది జనం కూడా అంటున్నారు. ఇంతకుముందు డబ్బులు తీసుకొని వేసిర్రు వేరే వాళ్ళకు, ఇప్పుడు గతంలో ఉన్న సర్పంచ్కి డబ్బులు తీసుకొని వేసిర్రు, వాళ్ళు ఏం చేయలేదు. ఇప్పుడు అట్లా అటువంటిది కాకుండా ఏమంటున్నారు అంటే పబ్లిక్ కూడా వాళ్ళు కూడా అంటారు పైసలు ఇయ్యకు ఇయ్యకు మాకు మాకు పనులు చేసి పెట్టు అనే దాని మీద ఊళ్ళోకి పోయినప్పుడు వాళ్ళే అంటారు మమ్మల్ని. పైసలు ఇవ్వకుండా గెలవాలి అనే ఉద్దేశం నాకు కూడా ఉన్నది, డబ్బులు పంచకుండా ఖర్చు పెట్టకుండా.
సార్, ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు మొత్తం కూడా ఈ గ్రామ ఓటర్లకి రేపు రానున్న ఎన్నికలను ఉద్దేశించి? ఎందుకంటే అందరూ ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు ఓటు వేయాలని చూస్తున్నారు సార్.
అవును,
మరి జాప్యం జరుగుతుంది, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
వాళ్ళకి చెప్పేది ఏమున్నది, ఓటు వేయండి, నన్ను గెలిపించుర్రి, నేను గతంలో చేసిన కంటే ఎక్కువ చేస్తా ఈసారి. గతంలో చాలా పనులు చేసిన, ముప్పై ఐదు లక్షలు పెట్టి ఆ రోజుల్లే రామాలయం కట్టించినాం. ఒకటి గౌడ్సుకు కాటమయ్య గుడి, యాదవులు మల్లన్న గుడి కట్టుకున్నారు.
ఎస్సీలు ఎస్సీల గుడి కట్టుకున్నారు. ప్రతి ఒక్కరు మా హయాంలోనే గుళ్ళు మొత్తం అయిపోయినాయి. కాకపోతే గుళ్ళు మెయింటెనెన్స్ మొత్తం లేవు. ఆ రోజులలో మేము ఎట్లా చేసినామో అదే విధంగా ఉన్నది, కానీ అంతే పని ఉన్నది. కానీ ఒక్క ఇంతవరకు ఇంత పూజలు కూడా జరుగుతలేవు గుళ్ళు రామాలయంలో, అంత పెద్ద గుడి కడితే అసలు పబ్లికే అంటున్నారు. మళ్ళీ మీరు వస్తేనే గుళ్ళు మంచిగా అయితే ఊరు మంచిగా అవుతుంది అనే దాని మీద అంటారు. కాబట్టి నేను ఈసారి చేయాలని నేను అనుకుంటున్నాను.
అంటే వాళ్ళ కోరిక మేరకు అవన్నీ అభివృద్ధి చేస్తారు.
చేస్తాం. అవి కాకుండా దాంతోపాటు ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చేసేస్తున్నాం.
Okay sir, okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.